ఇంట్లో ఉన్న పాత చీపురు పారేయాలంటే అమావాస్య రోజు బయట పారేయాలి. చీపురు కొన్ని రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. కొంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. చాలామందికి తెలియక చీపురు ఎప్పుడు పడితే అప్పుడు కొంటూ ఉంటారు. కొన్ని రోజుల్లో చీపురు అస్సలు కొనకూడదు. మంగళవారం, శుక్రవారం చీపురు ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. అలాగే మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కూడా చీపురు కొనకూడదు. మీ బర్త్డే ఉందనుకోండి, పుట్టిన తిథి, ఆ రోజు చీపురు కొనకూడదు. అలాగే ఇంట్లో పితృకార్యం జరుగుతుందనుకోండి, ఆ రోజు కూడా చీపురు కొనకూడదు. గ్రహణం ముందు రోజు, గ్రహణం తర్వాత రోజు కూడా చీపురు కొనకూడదు. తిథుల పరంగా తదియ తిథి, ఏకాదశి తిథి ఉన్న రోజు చీపురు కొనకూడదు. ఈ రెండు తిథుల్లో చీపురు కొంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు కూడా చీపురు కొనకూడదు. రోహిణీ నక్షత్రం, హస్తా నక్షత్రం, శ్రవణ నక్షత్రం, పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఈ నక్షత్రాలు ఉన్న రోజు కూడా చీపురు కొనకూడదు. చీపురు ఎప్పుడు కొనకూడదో తెలుసుకొని, ఎప్పుడు కొనాలో తెలుసుకొని.